శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సింహరాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, remedies ఏమిటి, ఇవన్నీ కూడా చూద్దామండి. సింహరాశికి అధిపతి రవి. సింహరాశిలో మఖ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క సంవత్సర రాశి ఫలాలు వర్తిస్తాయండి. ఒకవేళ కనుక జన్మజాతక చక్రం తెలియదు, మీ యొక్క రాశి తెలియదు అన్నప్పుడు నామాక్షరాన్ని బట్టి కూడా రాశి ఫలాలు చూసుకునే విధంగా మన మహర్షులు మనకు తీర్చిదిద్దారు కాబట్టి సో వ్యవహార నామాన్ని బట్టి కూడా మీ యొక్క ఫలితాలు చక్కగా చూసుకోవచ్చు. మరి సంవత్సర ఫలాలు అన్నప్పుడు ముఖ్యంగా రాహు, కేతు, గురు, శని గ్రహాల యొక్క ప్రాముఖ్యత చాలా ఉంటుందండి. ఎందుకంటే గురుగ్రహం ఒక సంవత్సరం పైబడి ఒక రాశిలో ఉంటారు. రాహుకేతు ఒకటిన్నర సంవత్సరం పైబడిగా ఒక రాశిలో ఉంటే, శనైశ్వరుడు రెండున్నర సంవత్సరాల పాటుగా ఒక రాశిలో స్థితి పొంది ఉంటారు. కాబట్టి గ్రహస్థితి కనుక పరిశీలిస్తే సింహరాశి వారికి మొదటిగా గురుగ్రహ స్థితి చూస్తే ఈ యొక్క గురుగ్రహం పంచమ అష్టమ స్థానానికి ఆధిపత్యం వహిస్తారు. ఆయన తొమ్మిదవ స్థానంలో మేషరాశిలో మిత్రక్షేత్రంలో ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు ఉంటారు. ఒకటో తారీఖు మే నుండి పదవ స్థానం అయినటువంటి యొక్క వృషభ రాశిలో స్థితి పొందబోతున్నారు. సో ఇది గురుగ్రహానికి విషయం వచ్చే వరకు. మరి షష్ఠ సప్తమాధిపతి శనైశ్వరుడు ఈ సంవత్సరం అంతా కూడా తన మూల త్రికోణ రాశి అయినటువంటి, అంటే మూల త్రికోణం అంటే స్వక్షేత్రం కంటే మకరం సక్షేత్రం, మకరం కంటే బలమైనది కుంభం. సో అలాంటి కుంభరాశిలో స్థితి పొంది ఉంటారు ఈ సంవత్సరం అంతా. కాకపోతే జూలై ఒకటవ తారీఖు నుండి నాలుగు నెలల పాటుగా వక్రీకరించబోతున్నారు కుంభరాశిలోని. రాహువు అష్టమ స్థానంలో ఉంటారు మీనరాశిలో. కేతువు ద్వితీయ స్థానం ధన కుటుంబ స్థానం అయినటువంటి యొక్క కన్య రాశిలో స్థితి పొంది ఉంటారు సింహరాశి వారికి. సో ఇది గ్రహస్థితి అండి. మొదటిగా విద్యార్థులకు ఎలా ఉంటుంది అని అంటే పంచమ higher education, చతుర్థము అంటే కనుక డిగ్రీ స్థాయి విద్య. సో పంచమాధిపతి గురుగ్రహం తొమ్మిదిలో ఉన్నారు ఏప్రిల్ వరకు కూడా. సో ఐదు తొమ్మిది కనెక్షన్ అంటే higher education, అందున మిత్రక్షేత్రం కాబట్టి మంచి శుభ ఫలితాలు అందుకోవటం సింహరాశి వారికి జరుగుతుంది. ఉన్నత విద్య కోసం తొమ్మిది అంటే బహుదూరం కూడా కాబట్టి విదేశీయానం కూడా చేసే స్కోప్ చాలా బలంగా ఉంది. కాబట్టి మీ గోల్స్ తదనుగుణంగా మీరు కష్టిస్తే, కష్టించి పని చేస్తే, మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం కనుక ముందుకు వెళ్తే వందకు వంద శాతం రిజల్ట్ అందుకునే అవకాశం చాలా బలంగా ఉంది. మరి ఎందుకనంటే దానికి సపోర్టివ్గా ఏడవ స్థానంలో శని తృతీయ దృష్ట్యత కూడా చూస్తూ ఉన్నారు కాబట్టి సో అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి.
మరి విద్యార్థులకు బాగుంది. ప్రేమ విషయంలో చూసుకుంటే ఇక్కడ పంచమాధిపతి తొమ్మిదిలో ఉన్నారు, తదనంతరం పదికి వెళ్తారు. సో మీరు ఎవరైతే ఇష్టపడుతున్న వ్యక్తులు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, వారి యొక్క గ్రోత్ బాగుంటుంది, మంచి అండర్స్టాండింగ్లో కూడా ఉంటారు. మీరు ఇష్టపడే వ్యక్తుల యొక్క education కంప్లీట్ అయ్యి ఉండి వృత్తి కోసం, job కోసం ట్రై చేస్తూ ఉంటే వారు కూడా జాబ్స్ అంటే ఉద్యోగాలు కొలువులు సంపాదించే అవకాశం కూడా చాలా బలంగా ఉంది. వారి యొక్క డెవలప్మెంట్ ఈ సంవత్సరం బాగుంటుంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అని చెప్పవచ్చండి. మరి వృత్తిలో ఎలా ఉంటుంది అంటే ఇక్కడ తొమ్మిదవ స్థానంలో గురుగ్రహము ఏప్రిల్ దాకా ఉండి మే నుండి మనకు గురుగ్రహం వస్తారు, పంచమాధిపతి దశమానికి వస్తారు. ముఖ్యంగా టీచర్స్, అకౌంటెంట్స్, బ్యాంకర్స్, కౌన్సిలర్స్, గురు పొజిషన్లో ఉన్నవారు, సో పీఠాధిపతులు, లేదంటే కనుక ఆలయాలు కావచ్చు, చర్చిలు కావచ్చు, మసీదులు కావచ్చు, ఒక పొజిషన్లో పెద్ద ఆరు అన్న పొజిషన్లో ఉన్న వారందరికీ కూడా నేమ్ అండ్ ఫేమ్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా బాగుంటాయి. ఒక వారి యొక్క మాట చెల్లుబాటు అవుతుంది అని చెప్పవచ్చు. సో అదేవిధంగా పంచమాధిపతి దశమంలో ఉన్నారు కాబట్టి ఉద్యోగ మార్పు కూడా గోచరిస్తూ ఉందండి. మరి మార్పు మంచిదా కాదా అని అంటే డెఫినెట్గా బాగానే ఉంటుంది, ప్రాస్పెరిటీకి ఉంటుంది, అభివృద్ధికి ఉంటుంది. సో అలాంటి మంచి అవకాశాలు వస్తే మాత్రం సో మీరు యాక్సెప్ట్ చేయడమే ఉత్తమం అని తెలుస్తుంది. ఏది ఏమైనా కూడా ఇవన్నీ గోచార ఫలితాలు కాబట్టి ఒకసారి జన్మజాతక చక్రం కూడా చూసుకున్న తర్వాతనే ముందుకు వెళ్తే మంచిది. సో పంచమాధిపతి చతుర్థం తొమ్మిదిలో ఉంటాడు, తర్వాత పదిలో ఉంటాడు. సో వృత్తి విషయంలో కూడా బాగుంటుంది, నో డౌట్ అట్ ఆల్. మరి వ్యాపార విషయంలో ఎలా ఉంటుందంటే ఏడవ స్థానాధిపతి శని ఏడులోనే ఉన్నారు. సో ఏ ఇంటి ముందర ఆ ఇంట్లో ఉంటే మంచిదే కదా, కంఫర్ట్గానే ఉంటారు. కాబట్టి ఏంటంటే వ్యాపారంలో రాణిస్తారు, వ్యాపార భాగస్వామి మీకు కోఆపరేటివ్గా ఉంటారు, అనుకూలత అనేది మీ మధ్య ఉంటుంది. సో మీ యొక్క జీవిత భాగస్వామి కూడా మీరు చేసే వ్యాపారం కానీ ఏదైనా వ్యాపకాల్లో వారి యొక్క సహకారం కూడా ఉంటుందండి. కానీ జూలై టు అక్టోబర్ నాలుగు నెలల కాలంలో శని వక్రీకరించినప్పుడు కాస్త వ్యాపారం డల్గా గాను స్లోగా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా కొంతమంది అంటే కొంతమందినండి వ్యాపార భాగస్వామ్యంలో ఉన్నవారు దూరం అవ్వటము, వారి వారి కారణాల చేత డ్రాప్ కావడం కూడా జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా వివాహ వ్యవస్థలో కూడా కొంతమందికి భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మాట పట్టింపులో, లేదు అంటే ఇంకో రకంగా మీ యొక్క జీవిత భాగస్వామికి అనారోగ్య సూచనలు కూడా కాస్త కనపడుతూ ఉన్నాయి. సో ముఖ్యంగా కాళ్ళకు సంబంధించి, కీళ్ళకు సంబంధించి, మోకాళ్ళ నొప్పులు ఇలాంటివి, అవి కంటి సంబంధమైన సమస్యలు కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం. మరి వృత్తి చూసాము, వ్యాపారం చూసాము, ఇన్వెస్ట్మెంట్లో ఎలా ఉంటుంది? ఇక్కడ ఏంటంటే పంచమాధిపతి తొమ్మిది మరియు పది స్థానాల్లో ఉంటారు. ఆయన అష్టమంలో కూడా ఆధిపత్యం వహిస్తారండి. కాబట్టి పంచమ స్థానం మీద ఎవరి దృష్టి ఉంటుందా అంటే గురుగ్రహ దృష్టి ఉంటుంది, రాహు దృష్టి ఉంటుంది. సో కొంత వాలటిలిటీ ఉంటుంది. కాబట్టి ఏంటంటే డబ్బులు వస్తాయి, ఖర్చు కూడా విపరీతంగా ఉంటుంది. ఒక stock market లో ఒక పది రూపాయలు వస్తే పదిహేను రూపాయలు లాస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆచితూచి వ్యవహరించండి. పంచమము అంటే ఇన్వెస్ట్మెంట్, క్రియేటివిటీ, తొమ్మిది అంటే లాంగ్ స్టాండింగ్. అలా మార్కెట్ వాలటిలిటీ ఉన్నప్పుడు, అనుకూలత లేనప్పుడు సో లాంగ్ టర్మ్ అంటే ఐదేళ్ళు కావచ్చు, పదేళ్ళు కావచ్చు. లేదు అంటే మరికొంతమంది డే ట్రేడింగ్ కాకుండా ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ఉంచిన తర్వాత twenty percent thirty percent gains వచ్చే లాభాలు వచ్చిన తర్వాత కూడా తీసేసుకుంటూ ఉంటారు. సో చార్ట్ పెట్టుకుని అలా కూడా చేయవచ్చండి. సో డే ట్రేడింగ్లో కొంత జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మరి love అఫైర్స్ విషయంలో బాగానే ఉంటుంది, కానీ inter caste, inter religion, inter లాంగ్వేజ్తో ఉన్నవారికి ఇలాంటి వారితో కొంచెం ప్రేమ వ్యవహారంలో జరిగే అవకాశం ఉంది. సో బాగానే ఉన్నా కూడా ఎక్కడో రాహుమాయ కొంచెం డిస్టర్బెన్స్ రాకుండా, స్టేటస్కి డిస్టర్బెన్స్ రాకుండా చూసుకుంటే సరిపోతుందండి. మరి మీకు ఈ సంవత్సరం ముఖ్యంగా ఏంటంటే కలిసి వచ్చే రంగులు సంఖ్యలు చూసుకుంటే ఎప్పుడు కూడా సింహరాశి వారికి ఒకటవ సంఖ్య బాగుంటుంది, మూడవ సంఖ్య అద్భుతంగా ఉంటుంది, తొమ్మిది కూడా పనికొస్తుందండి. ఒకటి మూడు తొమ్మిది సంఖ్యలు బాగుంటాయి. సో సంఖ్యల్లో అంత అదృష్టాన్ని ఇవ్వని కలిసి రాని సంఖ్య ఏంటంటే నెంబర్ ఎయిట్. సో మొత్తం కలిపితే అంటే ఎయిట్ కానీ సెవెంటీన్ కానీ ట్వంటీ సిక్స్ కానీ థర్టీ ఫైవ్ ఇలాంటి సంఖ్యలు ఫార్టీ ఫోర్ ఫిఫ్టీ త్రీ ఈ నెంబర్లు పనికిరావండి. సో ఏదైనా ఫ్లాట్ నెంబర్ ప్లాట్ నెంబర్ మీరు తీసుకునే మొబైల్ నెంబర్, బ్యాంక్ అకౌంట్ ఏదైనా సరే మీరు అది అడాప్ట్ చేసుకునవచ్చు హ్యాపీగా చక్కగా. మరి ధర సంబంధం విషయంలో చూస్తే ద్వితీయంలో కేతు ఉన్నారు. సో అప్పుడప్పుడు ఇక్కడ ద్వితీయము అష్టము రాహుకేతు యాక్సెస్లో ఉందండి. కాబట్టి ధనం వస్తుంది, ఖర్చు అవుతుంది. ధనం వచ్చిన సాటిస్ఫాక్షన్ ఉండే అవకాశం తక్కువ. అదేవిధంగా కుటుంబ సభ్యులు మీ నుండి కొంతమంది దూరంగా వెళ్ళే అవకాశం కూడా కనబడుతూ ఉంది. మీ యొక్క సంతానంలో కూడా అభివృద్ధి మంచిగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు, రాణిస్తారు చక్కగా అని చెప్పవచ్చండి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ప్రాపర్టీస్ కొనుగోలు లాంటివి చేసే అవకాశం ఉంది. అష్టమాధిపతి దశమంలో కూడా ఉన్నారు కాబట్టి అనుకోని చిన్న చిన్న మార్పులు కూడా చోటు చేసుకునే అవకాశం ఉంది. అష్టమం అంటే సడన్, అష్టమం అంటే కష్టం అని చెప్తాం, బట్ సడన్ థింగ్ కూడా కాబట్టి అష్టమాధిపతి పదిలో ఉన్నాడు కాబట్టి మే నుండి ఈ యొక్క డిసెంబర్ మధ్యన కూడా ఏదైనా అనుకోని మార్పులు చేర్పులు ఉంటాయి, ఎలాంటి ఇబ్బంది లేదు. సో ఈ యొక్క ఇలాంటి సమస్యల కోసం గురుగ్రహ స్తోత్రం పఠనం చేయడం, శివారాధన. ఎందుకంటే గురుడి మీద కేతు దృష్టి ఉంది, కేతు కన్యలో ఉండి చూస్తూ ఉంటారు, అది స్పిరిచువల్ యోగం గురుకేతు. కాబట్టి ఆధ్యాత్మికంగా ఉండి అదేవిధంగా ఒక సిస్టమేటిక్గా కనుక మీరు చేసే పనుల్లో నీతి నిజాయితీ కనుక సిస్టమేటిక్గా ఉంటే తప్పనిసరిగా ఎలాంటి సమస్యల నుంచి బయటపడతారండి. అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో లీగల్ బ్యాటిల్స్ ఏదైనా కోర్టు కేసులు ఉన్నా కూడా తప్పనిసరిగా విజయం పొందుతారు. త్వరితగతిన మీరు ఆర్డర్స్ కానీ లేకుంటే జడ్జిమెంట్ కానీ వచ్చి తీరే అవకాశం చాలా బలంగా ఉంది. మరి అష్టమ రాహు వల్ల ఏంటంటే మానసికమైన సమస్యలు, ఏదో ఏదో తెలియని ఆందోళన, ఏం జరుగుతుందో ఏంటో అని, సో ఇలాంటివి కనపడుతూ ఉంటాయండి. కాబట్టి ఏంటంటే అష్టమ రాహువు భయకంపితులు కూడా, అది శత్రుక్షేత్రం కూడా కాబట్టి, బట్ ఆ ఇంటి ముందర గురుడు తొమ్మిది పది స్థానాల్లో ఉన్నారు కాబట్టి ఆధ్యాత్మికతను ఆశ్రయిస్తే డెఫినెట్గా ఎలాంటి ఇబ్బందులు లేవండి. సో రాహు దోషాలకు ఏంటంటే ఈ యొక్క మనకు దుర్గా అమ్మవారి ఆరాధన, సుబ్రహ్మణ్యాష్టకంతో పాటుగా మానసాదేవి స్తోత్రం, దుర్గామాత ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం, మానసాదేవి స్తోత్రం పఠనం చేయడం వల్ల రాహు దోషాలు తొలగిపోతాయండి. మీ యొక్క రాశ్యాధిపతి రవి, ముందు మీరు మనకు వైర్లు అంటే రూట్ స్ట్రాంగ్గా ఉంటే, మనం స్ట్రాంగ్గా ఉంటే ఎన్ని వచ్చినా కూడా తట్టుకోగల కెపాసిటీ కలిగి ఉంటారు. కాబట్టి ఏంటంటే సో సింహరాశికి అధిపతి రవి సో కాబట్టి ఏంటంటే ఆదిత్య హృదయం పఠనం చేయడం ప్రతిరోజు, లేదా సూర్యాష్టకం కూడా పఠనం చేయడం వల్ల కూడా ఆధ్యాత్మిక పరంగా అంటే మీరు ఆత్మ అంటే సోల్ అండి రవి. సో ఆత్మ స్థైర్యం కలిగి ఉంటారు, సంతాన సంబంధమైన విషయాల్లో బాగుంటుంది, మీ యొక్క క్రియేటివిటీ బాగుంటుంది, తండ్రి గారితో సత్సంబంధం నెరవేర్చుకోగలుగుతారు, లీడర్షిప్స్ క్వాలిటీస్ కూడా ఇవన్నీ కూడా మంచి ఇచ్చే గ్రహం రవి అండి. So Ravi is the father of the universe కాబట్టి రవికి సంబంధించి ఈ remedies కనుక చేసుకోగలిగితే డెఫినెట్గా మీకు అద్భుతంగా ఉంటుంది. ఈ సంవత్సరం విదేశీయానం కూడా తప్పనిసరిగా చేస్తారు. విహారయాత్రలు, బంధుమిత్రుల కలయిక కూడా ఉంటుందని చెప్పవచ్చు. సో ఈ యొక్క గురు శని సంబంధం వల్ల ఉంటుంది. అదేవిధంగా వివాహ సంబంధాల్లో కూడా ఏప్రిల్ మే వరకు కూడా మీకు సంబంధాలు కుదరడం లేదా వివాహం జరిగే సూచన కూడా చాలా బలంగా కనపడుతూ ఉంది. సో ఇది అండి. మరి remedies ఇందాక చెప్పుకున్నాం కదా, remedies విషయంలో బాగుంది. ముఖ్యంగా ఏదైనా సరే ఆదివారం, సోమవారం, గురువారం మీరు మొదలెట్టడం వల్ల సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుందండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి. సింహరాశి వారు.